Corner DSC 2024 పరీక్షకు సంబంధించి ఈరోజు మనము పౌరశాస్త్రంలో ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి మండలి అనే సబ్జెక్ట్ సంబంధించి మనం బిట్స్ ఈరోజు చూద్దాం. అందులో ఫస్ట్ important బిట్, ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి అని ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ గా వాళ్ళు అడుగుతున్నారు. మనకు కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యమైన శక్తివంతమైన కార్యనిర్వాహక అధిపతి మనకు ప్రధానమంత్రి. నెక్స్ట్ రెండవది వాస్తవ ప్రభుత్వాధినేతగా వ్యవహరిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర మంత్రి మండలికి నాయకునిగా కేంద్ర ప్రభుత్వంలో అవధులు లేని అధికారాన్ని చెలాయిస్తారు. రాజ్యసభ పక్ష నాయకుడిగా వ్యవహరిస్తారు. ఇది మాత్రం మనకు రాంగ్ అన్నమాట. ఏ బిసి మూడు కూడా రైటే. So third option. Second question, ప్రధానమంత్రి పదవి వర్ణనకు సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. సౌర కుటుంబంలో సూర్యుని వంటి వాడు, ఇది కరెక్టే. చుక్కల్లో చంద్రుని వంటి వాడు, కరెక్టే. సామాన్యుల్లో ప్రథముడు, తర్వాత ఎన్నికైన రారాజు. సో అన్ని కూడా correct, ABCD. Next question, రాష్ట్రపతికి అధికార బాధ్యతల నిర్వహణలో సహాయపడేందుకు, సలహాలు ఇచ్చేందుకు ప్రధానమంత్రి ఆధ్వర్యంలో మంత్రిమండలి ఉంటుందని రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? దీనికి correct answer article 74 subsection 1. Next question, లోక్సభకు జరిగిన సాధారణ ఎన్నికల అనంతరం మెజార్టీ సాధించిన రాజకీయ పార్టీ నాయకుడిని ప్రధానమంత్రిగా రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి నియమిస్తారు? Answer article 75 subsection 1. Next question, పార్లమెంట్లో సభ్యత్వం లేని వ్యక్తిని ప్రధానమంత్రిగా నియమిస్తే ఎంతకాలంలోగా పార్లమెంటులో సభ్యత్వం పొందాలి? సభ్యత్వం పొందకపోతే పదవి కోల్పోతాడు. దీనికి సరైన సమాధానం ఏంటంటే 6 నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, మన ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. మనకు అధికార రహస్యాలను కాపాడుతానని రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ పదవిని చేపట్టిన తేదీ నుంచి నిర్దిష్టంగా 5 సంవత్సరాలు కొనసాగుతారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి సంతృప్తి మేరకు పదవిలో ఉంటారు. లోక్సభలో మెజార్టీ ఉన్నంత వరకు రాష్ట్రపతి ప్రధానమంత్రిని తొలగించలేరు. ప్రధానమంత్రి జీతభత్యాలను పార్లమెంటు నిర్ణయిస్తుంది. దీనికి మనకు ఏ కరెక్టే, సి కరెక్టే, డి కరెక్టే, బి మాత్రము రాంగ్ అన్నమాట. నెక్స్ట్ సో ఏ సి అంటే ఖచ్చితంగా 5 సంవత్సరాల పాటు ఉంటారని చెప్పలేం. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే, అంటే ఇప్పుడు నేను చెప్పబోయేది 99% అవి కావు, బట్ ఏదైనా సరే ఛాన్స్ ఏది ఉందంటే ఏదైనా సరే వేరే వాళ్ళకున్న ఎంపీస్ వేరే పార్టీలోకి షిఫ్ట్ అయిపోయి వాళ్ళు అవిశ్వాసం పెడితే, ఆ అవిశ్వాసం వాళ్ళు కోల్పోతే then వాళ్ళ పదవిలో నుంచి కిందికి దిగాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. సో అలా ఏసిడి మనకు రైట్ ఆన్సర్సే. So first option right answer అవుతుంది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, ప్రభుత్వం అనే బండికి ప్రధానమంత్రి పదవి ఇరుసు లాంటిది అని ఎవరు అభివర్ణించారు? దీనికి ఆన్సర్ జవహర్ లాల్ నెహ్రూ. నెక్స్ట్, ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. రైట్ ఆన్సర్ ఏంటంటే మనకు కేంద్ర కేబినెట్ కేంద్ర మంత్రి మండలికి నాయకుడిగా వ్యవహరిస్తారు. కరెక్టే. మంత్రి మండలి సభ్యుల ఎంపికలో మంత్రులకు శాఖలను కేటాయించడంలో తిరుగులేని అధికారాలు కలిగి ఉంటారు. కరెక్టే. కేబినెట్ సమావేశాల అజెండాను నిర్ణయిస్తారు. కరెక్టే. కేంద్ర కార్యనిర్వాహక శాఖ కేంద్ర మంత్రి మండలి వ్యవహారాలు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారంతో మొదలవుతాయి. కరెక్టే. సో అన్ని ఎందుకంటే ABCD right answer. Next question, ప్రధానమంత్రి పదవికి సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. మనకు రాష్ట్రపతి కేంద్ర మంత్రి మండలికి మధ్య వారధిలా వ్యవహరిస్తారు. ఇది కరెక్టే. యా. కేంద్ర మంత్రి మండలి తీసుకున్న నిర్ణయాలను రాష్ట్రపతికి తెలియజేస్తారు. కరెక్టే. నెక్స్ట్, మంత్రి మండలి సభ్యులు రాష్ట్రపతిని కలవాలంటే ప్రధానమంత్రి ఆమోదం తీసుకోవాలి. కరెక్టే. సో ఏబిసి కరెక్టే, ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ను ఎప్పుడు ఏర్పాటు చేసింది? రైట్ ఆన్సర్ 2015 జనవరి 1. నెక్స్ట్ క్వశ్చన్, నీతి ఆయోగ్కు సంబంధించిన సరైన జవాబుని గుర్తించండి. ఇది పూర్వపు ప్రణాళిక సంఘం హస్త స్థానంలో ఏర్పాటైంది. నెక్స్ట్, భారతదేశ ఆర్థిక ప్రణాళికలతో రాష్ట్రాలకు ప్రాతినిధ్యం కల్పించడం దీని లక్ష్యం. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కీలకమైన సాంకేతిక సలహాలను ఇస్తుంది. సో ఇది ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆప్షన్స్. దీంట్లో మనకు ఈ మూడు కూడా కరెక్టే. So option 4 right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 12వ క్వశ్చన్, నీతి ఆయోగ్ భారత జాతీయ పరివర్తన సంస్థకు అధ్యక్షులుగా ఎవరు వ్యవహరిస్తారు? ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్ 13వ క్వశ్చన్, కింద పేర్కొన్న దేన్ని సమాంతర ప్రభుత్వంగా పేర్కొంటారు? ఆన్సర్ ప్రధానమంత్రి కార్యాలయం PMO, prime minister office. Next, ప్రధానమంత్రి కార్యాలయం PMOకు సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. ఇది ప్రధానమంత్రికి అవసరమైన సేవలను అందిస్తుంది. దీనికి ప్రధానమంత్రి ప్రధాన కార్యదర్శి నాయకత్వం వహిస్తారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, జాతీయ ఆరోగ్య పథకం వంటి 18కి పైగా ప్రతిష్టాత్మక పథకాలను పర్యవేక్షిస్తుంది. నెక్స్ట్, దీనిలో ముగ్గురు సహాయ మంత్రులు, ప్రధాన కార్యదర్శి, జాతీయ భద్రతా సలహాదారు, రాజకీయ కార్యదర్శి, కీలకమైన అధికారులు ఉంటారు. సో అన్నీ కూడా right answers, fourth option. Next, ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి నుంచి హుందాతనం, అధికారం నియంత్రించడంలో ముక్కుసూటితనం, సమయస్ఫూర్తి, నిష్పాక్షికత, ప్రశాంతత, దయ, దూరదృష్టి, ప్రజలకు అందుబాటులో ఉండటాన్ని కోరుకుంటారు అని ఎవరు వ్యాఖ్యానించారు? దీనికి సరైన సమాధానం సర్ విలియం హార్కోర్ట్. నెక్స్ట్, కేంద్ర మంత్రి మండలి లోక్సభకు సమిష్టి బాధ్యత వహించాలని రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Answer article 75 subsection 3. Next 16 first option right answer అవుతుంది. 17వ క్వశ్చన్, కేంద్ర మంత్రి మండలి సభ్యుల సంఖ్య లోక్సభ దిగువ సభ సభ్యుల సంఖ్యలో ఎంత శాతానికి మించరాదని 91వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ద్వారా నిర్ణయించారు? రైట్ ఆన్సర్ 15%. 18వ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే కేంద్ర మంత్రి మండలి సభ్యుల సంఖ్యపై పరిమితులు విధిస్తూ 91వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ద్వారా రాజ్యాంగానికి ఏ ఆర్టికల్ను చేర్చారు? Right answer article 75(1A). Next question 19th question, కేంద్ర కేబినెట్ అధికార విధులకు సంబంధించి సరైన జవాబుని గుర్తించండి. మనకు ఈ యొక్క రాష్ట్రపతికి విధి నిర్వహణలో మార్గదర్శిగా వ్యవహరిస్తుంది. నెక్స్ట్, పార్లమెంటు సమావేశాలు లేని సమయంలో ప్రజా సంక్షేమం దృష్ట్యా ఆర్డినెన్స్ జారీ చేయాలని లోక్సభ స్పీకర్కు నివేదిస్తుంది. తర్వాత కేంద్ర వార్షిక బడ్జెట్ రూపొందించి పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజలను ఆదుకోవడానికి అవసరమైన చర్యలు చేపడుతుంది. సో దీనికి సరైన సమాధానం మనకి ఏంటంటే ఇది కరెక్టే, ఇది కరెక్టే, తర్వాత ఇది కూడా కరెక్టే. సో ఇది మాత్రం మనకు wrong answer, ACD second option. Next question, cabinet అనే మూల స్తంభం చుట్టూ కేంద్ర రాజకీయ వ్యవస్థ పరిభ్రమిస్తూ ఉంటుంది అని ఎవరు వ్యాఖ్యానించారు? Right answer sir John Marriott. Next, రాజ్యం అనే నౌకకు కేబినెట్ చోదక చక్రం వంటిది అని ఎవరు వ్యాఖ్యానించారు? Answer Ramsay Muir. Next question, cabinet అనేది విధానాలతో కూడిన అయస్కాంతం వంటిది అని ఎవరు పేర్కొన్నారు? Answer professor Barker. Next question, 1953లో hindu code bill విషయంలో మంత్రివర్గ సహచరులతో విభేదించి మంత్రి పదవికి ఎవరు రాజీనామా చేశారు? ఆన్సర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నెక్స్ట్ క్వశ్చన్ 24వ క్వశ్చన్, 1956లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ విధానంను నిరసిస్తూ కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసింది ఎవరు? Answer CD Deshmukh. Next 1986లో రాజీవ్ గాంధీ ప్రభుత్వం రూపొందించిన ముస్లిం మహిళల వివాహం విడాకుల హక్కుల చట్టంను నిరసిస్తూ కేంద్ర మంత్రి పదవికి ఎవరు రాజీనామా చేశారు? Answer Arif Mohammad Khan. Next question 26వది, 1979లో ప్రధాని చరణ్ సింగ్ ను లోక్సభలో విశ్వాసం నిరూపించుకోవాలని ఆదేశించిన రాష్ట్రపతి ఎవరు? Answer Neelam Sanjiva Reddy. Next last question, 1999లో NDA ప్రభుత్వానికి ఏ పార్టీ మద్దతును ఉపసంహరించుకోవడంతో లోక్సభలో విశ్వాస తీర్మానం వీగిపోయి ప్రధాన పదవికి వాజ్పేయి రాజీనామా చేశారు? సో దీనికి కరెక్ట్ ఆన్సర్ AIDMK. So ఇవి ఈరోజు సంబంధించిన ముఖ్యమైన అంశాలు. రేపటి వీడియోలో మరికొన్ని ముఖ్యమైన బిట్స్ని నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you. Have a great day. Jai Hind.